మనం ఎంత గట్టిగా ఉధృతంగా మహాధర్నాలు చేసామో దానికి రెండింతలుగా వాళ్ళు కూడా ముందుకి నెట్టుకొని వస్తున్నారు. ఎవరు? అదాని నవ నవయుగ కంపెనీలు. ఇది సరిపోతలేదు కదా, ఇంకా గిరిజనుల వాణి గిరిజనుల వాణి వినిపించలేదు కాబట్టి ఇంకా గట్టిగా చేద్దామని మధ్య వలసలో ఇరవై ఏడు తారీఖున ఈరోజు మహా అరణ్య గర్జన సభ పెట్టాం. అక్కడ వేలాది మంది కదిలొచ్చి ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని ప్రజలే ఆ రోజు ముక్తకంఠంతో హెచ్చరించారు, నినాదించారు. అయినా అప్పటి నుండి ఈ ప్రభుత్వానికి కనీసం కనువిప్పు కాలేదు. మళ్ళ మరలా కలెక్టర్ గారు అరకు కేంద్రంగా మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టి మీకు ఖచ్చితంగా మేము మీ తరపున మాట్లాడతామని అక్కడ పెట్టిన జిల్లా యంత్రాంగం అంతా పదిహేను రోజుల తర్వాత మీకు మీకు క్లారిఫికేషన్ ఇస్తాం, మేము ప్రభుత్వంతో ఏం మాట్లాడుతున్నామో పదిహేను రోజుల తర్వాత మీటింగ్ పెడతామన్నారు. పదిహేను రోజులు దాటిపోయి నెల రోజుల దగ్గర వస్తుంది, కానీ మనకి సమాధానం లేదు. మేము అరణ్య గర్జన తర్వాత చలో కలెక్టరేట్ ఖచ్చితంగా ఉంటుంది, ఈ జీవోలు రద్దు చేస్తామని చెప్పండి అని కలెక్టర్ గారికి చెప్పాం. ఈ రోజు వరకు సమాధానం లేదు. కాబట్టి ఈరోజు ఈ ప్రాంతంలో చట్టాలను ఉల్లంఘించి హక్కుల్ని కాలరాసి ఈరోజు నవయుగ కంపెనీ అలాగే అదాని కంపెనీలు మా ప్రాంతంలో వచ్చి మా కొండల్ని ఆ రకంగా ఆక్రమించుకొని మా భూముల్ని గ్రామాల్ని ఆక్రమిస్తామంటే చూస్తూ ఊరుకోను ఊరుకోం. కాబట్టి ఈరోజు రాజ్యాంగం పైన దాడి చేస్తున్నారు, రాజ్యాంగంలో ఉన్నట్టు హక్కుల పైన దాడి చేస్తున్నారు. దానికి రక్షించుకోవాల్సింది ఎవరు? ఈరోజు మన కలెక్టర్ గారే. కలెక్టర్ గారు ఈరోజు ఇక్కడ కనీసం గ్రామ సేవలు లేకుండానే ఈరోజు మా ప్రాంతంలో దాడులు చేస్తున్నారు. ఈరోజు డ్రోన్లు తిప్పుతున్నారు, అక్కడ వచ్చి హెలికాప్టర్లు తిరుగుతున్నాయి. ఇవన్నీ తిరుగుతుంటే ఇది టూరిస్టులు అంటున్నారు మీరు. వాళ్ళ కోసం మేము అడిగితే మా మీద మీరు కేసులు పెడుతున్నారు. హుకుంపేటలో నా మీద, అప్పలనర్స గారి మీద, కృష్ణారావు గారి మీద కేసులు పెట్టారు. కేసులు మా మీద కాదు, ఖచ్చితంగా ఏదైతే మా ప్రాంతాన్ని చొరబడి ఆక్రమించుకొని దౌర్జన్యం చేసి దొంగతనానికి వస్తున్నారో అదాని నవయుగ కంపెనీల మీద పెట్టాలా. అప్పుడే ఇక్కడ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి గౌరవంగా ఉంటుంది. కాబట్టి ఎస్పీ గారు ఉన్నది మన కోసమా నవయుగ కోసమా? మరి కలెక్టర్ గారు ఉన్నది మన కోసమా నవయుగ కోసమా? మరి మన కోసం అయినప్పుడు వాళ్ళకి అట్రాసిటీ కేసు పెట్టాలా? అటువంటి కేసులు పెట్టకుండా మన మా మీద అంటే మన మీద పెట్టడం కాదు. కాబట్టి ఇప్పటికైనా మార్చుకోవాలనేది మేము చెప్తున్నాం. మేము ఎవరిని అడుగుతాం? అడిగితే కలెక్టర్ గారికి అడుగుతాం. ఎవరిని అడుగుతాం? అడిగితే ఎస్పీ గారిని అడుగుతాం. అంటే కిందన ఎస్ఐ గారు సిఐ గారు చేయకపోతే ఎస్పీ గారిని అడుగుతాం. ఆ ఎస్పీ గారు కూడా ఏం చేయకపోతే ఐక్యంగా తిరగబడి తరిమి కొడతాం. అవునా కాదా?
కాబట్టి అటువంటి సందర్భం రానివ్వద్దని గౌరవ అధికారులకి నేను కోరుతున్నాను. మేము అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టాం, మాకు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వద్దని. అన్ని మండల కేంద్రాల్లో మండల పరిషత్ సమావేశాలు పెట్టాం, దీనికి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వ్యతిరేకిస్తూ. అలాగే జిల్లా పరిషత్లో కూడా మేము వ్యతిరేకిస్తూ జిల్లా సర్వసభ్య సమావేశంలో తీర్మానం పెట్టాం. కాకపోతే ఇన్ని తీర్మానాలు పెట్టుకొచ్చినా ఇందాక సర్పంచ్ గారు అన్నట్టు మా తీర్మానాలు పరిగణలోకి తీసుకోవట్లేదు అధికారులు. అయితే సంజయ్ రాణి గారు అంటున్నారు, ఆ రోజు ఒక సంవత్సరం క్రితం మనకు ముఖ్య మన గిరిజన మంత్రి సంజయ్ రాణి గారు ఇక్కడ మనకు పాలకవర్గ సమావేశం పెట్టినప్పుడు ప్రతి మూడు నెలలకు ఒకసారి మేము ఇక్కడ సమావేశం నిర్వహిస్తాం, పాలకవర్గం పెడతామన్నారు. కానీ సంవత్సరం దాటిపోతున్నా పాలకవర్గం లేదు, ఇక్కడ గిరిజనుల సమస్యల మీద చర్చ లేదు. కాబట్టి అన్ని సమావేశం పెట్టాము. కలెక్టర్ గారు ఈ ఐటీడీఏకి జిల్లాకి చైర్మన్గా ఉంటూ పాలకవర్గ సమాధ సమావేశం ఎందుకు పెట్టలేదో సమాధానం చెప్పాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఐటీడీఏ ఉన్నది గిరిజనుల కోసం, ఐటీడీఏ ఉన్నది గిరిజనుల హక్కుల కోసం, చట్టాల కోసం, గిరిజనుల అభివృద్ధి కోసం. ఈ ఈ గవర్నింగ్ బాడీ ఎందుకు పెట్టట్లేదు అనేది మేము ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అన్ని సమావేశాలు పెట్టాము, అన్ని సమావేశాలు కూడా తీర్మానం పెట్టాము. దానికి సంబంధించినటువంటి పేపర్స్ కావాలంటే మేము ఇస్తాము. మిగిలింది ఒకటే, ఈరోజు గవర్నింగ్ బాడీ ఇక్కడ పాలే పాడేరు పాలక పాలకవర్గం. కాబట్టి ఖచ్చితంగా కలెక్టర్ గారు ఈరోజు అన్ని దాటిపోయి ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి ఈరోజు ఇక్కడ మేము ఇక్కడ రావడం జరిగింది. అందుకే అందుకే మీరు కూడా మీరు కూడా ఖచ్చితంగాను ఈ మమ్మల్ని గౌరవించి, మా గిరిజనుల మనోభావాల్ని గౌరవించి ఖచ్చితంగా మీరు ఖచ్చితంగాను మాకు ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టు రద్దు అయ్యేలాగా, రద్దు చేసేలాగా చర్య.